జిల్లా కలెక్టర్ గారు మరి అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు మన యొక్క జిల్లా కలెక్టర్ గారు, డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు పరిసరాల పరిశుభ్రత, అదేవిధంగా సీజనల్ వ్యాధులపై, అక్షరాస్యతపై, డ్రగ్స్పై, మరి రోడ్డు భద్రతపై, మూఢనమ్మకాలపై తెలంగాణ సాంస్కృతిక సారథి గిద్దె రాంనర్సయ్య కళా బృందం మన గ్రామానికి రావడం జరిగింది. మరి దాంట్లో భాగంగా పరిసరాల పరిశుభ్రతపై మరొక చక్కటి గీతంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. వింత వింత రోగాలు విపరీతంగా వస్తున్నాయి, ఎందుకే ఎందుకే కోయిలా, ఎందుకే ఎందుకే కోయిలా.
ధనుష్, నువ్వేనా నా పక్కనుంది? నువ్వేనా ధనుష్ నా పక్కనుంది?
విపరీతంగా వస్తున్నాయి, ఎందుకే ఎందుకే కోయిలా, ఎందుకే ఎందుకే కోయిలా.
పోరా పోరా బాయ్. కర్రీలే.
పరిశుభ్రంగా ఉంటే వెన్నెలా, ఊర్ల రోగాలే వెన్నెలా. పరిశుభ్రంగా ఉంటే వెన్నెలా, వ్యాధులు వస్తాయమ్మ వెన్నెలా. ఇంటిలోన ఇంటి చుట్టూ వెన్నెలా, మురికి చేరితేనమ్మ వెన్నెలా, రోగక్రిములు పెరిగిపోయి వెన్నెలా, గాలుల నీటిల కలిసి వెన్నెలా, మనిషిలోకి చేరుతాయి వెన్నెలా, రోగాలంట గడుతాయి వెన్నెలా, నరాల నొప్పులతో వెన్నెలా, వాంతులు విరోచనాలు వెన్నెలా. ఆరోగ్యం మనకు ఇంకా ఎట్ల చెడు కలుగుతుందో చెప్పవే చెప్పవే కోయిలా,
చెప్పవే చెప్పవే కోయిలా.
ఇంటి చుట్టుపక్కల వెన్నెలా, మలమూత్రాలు చేస్తే వెన్నెలా, చెత్త చేదారం వేస్తే వెన్నెలా, పురుగు అబ్బు లేపుతాయి వెన్నెలా, తిరగమరుగ ఈగలు పెరిగి వెన్నెలా, పురుగు కంపు మీద వాలి వెన్నెలా, తిరిగి తిండి మీద వాలితే వెన్నెలా, అనారోగ్య పాలవుతాం వెన్నెలా, పాలైతవు వెన్నెలా.